అంటే
చూపించండి మేడం.
మన బేస్ డేటాలో ఉందమ్మా అదే
లేదు సార్. ఫార్మేట్ ఎట్లా వచ్చింది? పేరు
మేడం మేడం మీరు కొంచెం వెనక్కి జరగండి మేడం. యాక్చువల్గా ఇంతకుముందు బేస్ డేటాలో ఉందనుకో ఇట్లా నేమ్స్ వస్తాయి, వీళ్ళది బేస్ డేటాలో లేదంట, అందుకని కొంత న్యూ ఫార్మేట్లో రాయాలి. బేస్ డేటాలో అంటే ఇక్కడ ఉన్న వాటిలో ఏజ్ పెరుగుద్ది. అప్పుడు డేట్ ఆఫ్ బర్త్ లేదు, డేట్ ఆఫ్ బర్త్ అయినా రాసుకుంటాం. బేస్ డేటా లేని ఇట్లా ఒకవేళ బేస్ డేటాలు ఉన్నప్పుడు అప్పుడు తల్లిదండ్రులు ఉన్నారు, ఇప్పుడు కొడుకు పుట్టినాడు, కొడుకు కూతురు పుట్టినాడు అనుకో, ఇప్పుడు రాసుకుంటాం ఆ వివరాలు, ఇప్పుడు రాసుకుంటాం న్యూ ఎడిషన్. అసలు వీళ్ళు ఎవరు లేరు అనుకో, దానికి కొత్త ఫార్మేట్ అదనమాట. ఇళ్ళల్లో ఎవరన్నా ఒకవేళ ఉన్న వాళ్ళు ఎవరైనా చనిపోయారు అనుకో, వాళ్ళని డిలీట్ చేస్తాం, డెత్ అని రాసి డిలీట్ చేస్తాం. అలాంటి ఫామ్ ఏమైనా ఉందమ్మా? ఏమైనా చేశారు ఈరోజు?
అడిషన్స్ ఏం లేదు సార్.
ఈరోజు నేను మొన్న 66 అయినాయి సార్, మొన్న 66 అయినాయి, నిన్న 177 అయినాయి సార్. ఈరోజు ఒక 50 అవుతుంది దాదాపు అయిపోవచ్చు అనుకుంటున్నా, కానీ ఇంకోసారి చెక్ చేసుకుంటాం మధ్యాహ్నం లంచ్ తర్వాత నే మళ్ళీ తిరుగుతాను సార్.
అడిషన్స్ అడిషన్స్ ఉన్నాయి.
నిన్నది ఇది.
ఓకే, బాక్స్ లో రాసుకో.
ఇది రాయండి. ఈ ఫ్యామిలీలో ఎంతమంది ఉంటారమ్మా?
నలుగురు భార్య భర్తలు, ఇద్దరు పిల్లలు.
రాయండి శారదా గారు, మీరు రాయండి, చూస్తారు మేడం. శారదా గారు మీరు రాయండి ఒకసారి డీటెయిల్స్ రాయండి. ముందు సార్ మేడం, ఎఫ్ అంటే head of the family.
HOF అంటే Head of the family.
Head of the family lady preference ఇచ్చి ముందు ఆమెనే రాయాలి, మదర్నే రాయాలి.
మదర్ది రాయాలి. ఓకే ఓకే
మేడం
మేడం, మేడం గారండి, మార్గం మేడం. రండి రండి రండి.
నమస్తే చెప్పండి.
బాగున్నారా?
మాలన్ మాలన్, గుడ్ మార్నింగ్ మేడం గారు అని చెప్పండి అమ్మా.
బాగున్నారా? Very good, very good.
Good morning sir అని చెప్పండి అమ్మా.
నమస్తే చెప్పు.
మేడం నమస్తే చెప్పు.
నమస్తే.
సాంబశివరావు చెప్పు. చెప్పాలి అందరూ.
హలో.
రేహాన్ ఇదా నమస్తే కరో మేడం కు.
ఇవాళ ఏం తిన్నారు?
ఎగ్గు తిన్నారా? చెప్పండి. ఎగ్గు తిన్నా చెప్పాలి, చెప్పండి.
చెప్పండి, ఏం తిన్నావు ఇవాళ? ఏం తిన్నావు? ఎంత ఉంది ఎగ్గు? నీ ఎంత ఉందా?
ముక్కలు ఒకటే ఒకటే.
ఎంత తిన్నావా? సరే, ఎగ్గును ఇంకేమిస్తున్నారు?
మధ్యాహ్నం భోజనం పెడతాం మేడం. భోజనం చేసి పడుకుంటారు. పడుకొని లేచిన వెంటనే కురుకురేలు స్నాక్స్ ఇస్తాం.
ఓకే, ఎన్ని గంటల వరకు అండి?
28 మెంబర్స్ ఉన్నారు మేడం మనకి చిల్డ్రన్స్. 13, 15, 18 అట్లా అటెండ్ అవుతా ఉంటారు. ఇది స్కూలు.
వంట అయిందా ఇవాళ మరి?
మేడం చూదురుగా రండి సార్, ఉన్నాయి రండి మేడం రండి.
చూపియండి మాకు ఒకసారి మీ అన్నం ఓయ్, రోజు వస్తున్నారా? ఏం నేర్చుకుంటున్నారు?
తిన్నారా?
నమస్తే, బాగున్నారా?
పెరాలసిస్ మేడం.
ABCD నేర్చుకుంటున్నారా? వచ్చా?
చెప్పరా, బోలో ABCD బోలో.
రా రాయ్ రాయ్, నేను రాస్తున్నా
అంట. ఇగో ఇటు చూడు, పాట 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 చెప్పు. అదిగదిగో మా ఊరు పాట చెప్పు.